మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు చాలా అదృష్టవంతులండి. జూలై 1, 2, 3, 4 ఈ తేదీలలో పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ 4 రోజులు ఒక దేవుడి యొక్క అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉంటుందని చెప్పవచ్చండి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు కూడా. కాబట్టి మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అసలు ఈ 4 రోజుల్లో మీకేం జరగబోతుంది, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేస్తే అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోను దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. కన్యరాశి వారు ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. వీరు చాలా అందంగా ఉంటారండి. తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు కూడా. అందరితో ప్రేమగా మాట్లాడతారు కూడా. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరు ఎప్పటి వరకు ఎన్ని కష్టాలను, ఎన్నో బాధలు అనుభవిస్తూ వచ్చారు, అనుభవిస్తున్నారు కూడా. ఇప్పుడున్న కష్టాలు, బాధలు వీరికి ఏం కొత్త అయితే కాదు. కానీ కన్యరాశి వారికి ఈ 4 రోజుల్లో అయితే అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. రెండు పెద్ద శుభవార్తలు అయితే వింటారండి. వీరికి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తాయి. మీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువగా మీరు లాభాలని చూడగలుగుతారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు ఈ కన్యరాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి వీరికి రోజున అద్భుతంగా ఉండబోతుందండి. ఊహించిన ధనలాభాలు అనేవి కలుగుతాయి. వీరికి వీరి జీవితంలో ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా పోతుంది. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ బాగుండాలని అనుకుంటారు. వీరి గొడవల జోలికి ఎక్కువగా పోరండి. కానీ ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు తట్టుకోలేరు, తగ్గరు కూడా. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో అయితే గొప్పతనం కూడా ఉంటుందండి. ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. వీరు ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరండి. పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అనుకున్న పనిని పూర్తి చేస్తారు. ఇక ఈ కన్యరాశి వారికి ఈ 4 రోజులు ఒక దేవుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అయితే వీరికి బాగా కలిసి వస్తుందండి. వీరికి ఏవైనా పనులు అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. వీరు ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూస్తూ ఉన్న మీ కళ నెరవేరబోతుందండి.
కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదృష్టం మీ వెంటే ఉందని కూడా చెప్పవచ్చండి. కానీ కన్యరాశి వారికి వీరి బంధంలోనే వీరికి శత్రువులు కూడా ఉన్నారనే విషయం మీకు తెలుసా? నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తున్నారండి. వీరి కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అయితే చేయరండి, వీరి దగ్గరికి కూడా రారు. కానీ కన్యరాశి వారికి ఈ 4 రోజులు అనేవి ఒక అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఒక దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీపైనే ఉంటుంది. ఆ దేవుడు ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడండి. కన్యరాశి వారికి ఈ 4 రోజులు శివయ్య తోడుగా ఉంటున్నాడు. దానివల్ల వీరికి తగిలే ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పోతాయండి. అసలు వీరి జీవితం అనేది పూర్తిగా మార్పు చెందబోతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎప్పుడు చూడని డబ్బును చూస్తారు. అప్పులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కూడా కలుగుతాయి. కాబట్టి కన్యరాశి వారికి ఈ 4 రోజులు అనేవి శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణ చేయండి. దానివల్ల శివ యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదండి. మీరు ఊహించని ధనలాభాలు కూడా మీకు కలుగుతాయి. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ ఆరోగ్యం కూడా, మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా సర్దుకుంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో గొప్పగా ఉంటుంది. అంటే మీ జీవితం అద్భుతంగా ఉండబోతుందండి. ఎటువంటి సమస్య లేకుండా చిన్న చిన్న గొడవలు ఉన్న అన్నీ కూడా సర్దుకుంటాయి. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కన్యరాశి వారికి అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కన్యరాశి పరిధిలోకి వస్తాయండి. దానివల్ల ఈ కన్యరాశి వారికి ఏంటంటే ఎంతో ప్రత్యేకంగా కలిగి ఉంటుంది. అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందండి. మీరు గొప్పగా బతుకుతుంటే మీ చుట్టూ ఉన్న వారే కొంతమంది అస్సలు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దానివల్ల మీకు ఏంటంటే నరదిష్టి తగిలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కన్యరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసుకుని బయటపడేయండి, లేదా కుంకుమ కలిపిన నీటితో దిష్టి తీసుకుని బయటపడేయండి. దానివల్ల ఏంటంటే మీకు నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. ప్రతికూల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కన్యరాశి వారికి ఈ 4 రోజుల్లో 2 పెద్ద శుభవార్తలు కూడా వింటారు. అందులో మొదటిది కొత్త ఇల్లు కట్టుకోవడం లేదా కొత్త స్థలం కొనడం. ఇలాంటివి ఈ సంవత్సరంలో తప్పకుండా జరుగుతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే పెళ్లి కాని వారికి అనేది, పెళ్లి కాని వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పెళ్లి అనేది జరుగుతుందండి.
ఈ రెండు శుభవార్తలు అనేవి ఖచ్చితంగా మీకు నెరవేరబోతున్నాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి జీతాలు కూడా పెరుగుతాయి. మీకు ధన ద్వారాలు కూడా తెరుచుకోబోతున్నాయండి. మీకు అదృష్ట లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి కన్యరాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉండబోతుంది. కళ్ళ కూడా ఊహించిన విధంగా ఉండబోతుంది. మీరే మీ జీవితంలో జరుగుతున్న మార్పులు చేర్పులు చూసి ఆశ్చర్యపోతారండి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక విద్యార్థులకైతే మంచి జీతం కూడా ఉంటుంది. అనుకున్న కళ నెరవేరుతుంది. త్వరలోనే మంచి విద్య లభిస్తుంది. ఇక కన్యరాశి వారికి వరకు ఒక జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి ఒక జీవితం అనేది ఉంటుంది. అంటే మీరు ఏ విధంగా అయితే అనుకుంటూ ఉన్నారో ఆ జీవితాన్ని ఇక ఈ 4 రోజులు అనేవి గడపగలుగుతారు. ఎందుకంటే ఆ పరమశివుడి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల మీ యొక్క జీవితంలో అనేక మార్పులు చేర్పులు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి ఈ 4 రోజుల్లో ఇంట్లో గొడవలు పడకండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇది కన్యరాశి వారి యొక్క భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏదో ఒకటి అంటే రేపటి గురించి ఎక్కువగా ఒక ఆలోచన విధానం అనేది తపనతోనే జీవిస్తూ ఉంటారండి. సగ జీవితం అనేది మీ ఆలోచన మీదే ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అన్న గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం ఎంత కష్టమైనా పడతారు. కానీ ఈ 4 రోజుల్లో వారి జీవితం పూర్తిగా మారబోతుందండి. వారికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వీరు ఎవరిని మోసం చేయరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఎవరి ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తూ ఉంటారు కూడా. చిన్న చిన్న విషయాలకే ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప తేజస్సు అనేది మనకి ఉంటుంది. మీకు తెలియని ఏదో శక్తి మీలో దాగి ఉంటుంది. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందండి. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా అస్సలు భయపడకండి. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని ఆ శివుడు ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడు అనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఆ శివయ్య ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి మీ శివయ్యని స్మరించుకోండి, తలుచుకోండి. ఇక కన్యరాశి వారికి ఈ 4 రోజుల కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారండి. జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరుగుతాయి. మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఎందుకంటే మనం ఒక విధంగా ఆలోచిస్తే ఇంకొక విధంగా జరగబోతుంది కాబట్టి. అయితే మీకు ఎటువంటి సమస్యలు అయితే లేవు. ఇక ఈ 4 రోజుల్లో పసుపుతో కలిపిన అక్షంతలో బీరువాలో పెట్టుకోండి. దానివల్ల డబ్బు ఇంట్లో నుండి పోకుండా ఉంటుంది. ధనం ఎక్కువగా పెరుగుతుంది కూడా. ఆగిపోయి ఉన్న డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఇక మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు కూడా ఉండదండి. ముఖ్యంగా కన్యరాశి వారికి ఏ జి అనే అక్షరాలతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుందండి. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 4 రోజులు ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీపైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మీరు ఏ పని చేసినా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉంటుంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి అన్నమాట. ఇక మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ 2 రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే గనక వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావండి. అలానే మీకు బాగా కలిసి వచ్చే రంగు ఏమిటి అంటే ఎరుపు, నలుపు, వైటు, గులాబీ, నీలం, పసుపు ఇవన్నీ మీకు అదృష్టపు రంగులు అని చెప్పుకోవచ్చండి. అలానే 1, 5, 7 ఇవి మీకు అదృష్టపు సంఖ్యలను కూడా చెప్పవచ్చండి. కాబట్టి కన్యరాశి వారికి రేపటి రోజున ఆ శివ యొక్క అనుగ్రహంతో అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఎలా అయితే అనుకుంటూ ఉన్నారో మీరు ఊహించని విధంగా మీ జీవితాన్ని అయితే మీరు గడపగలబోతున్నారు. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు కన్యరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.